Hi, good morning friends, welcome to the live. నేనైతే ఈరోజు ఫ్లిప్కార్ట్ నుంచి ఒకటైతే బ్లౌజ్ పీస్ ఆర్డర్ చేశానండి, వర్క్ బ్లౌజ్ పీస్. ఇప్పుడైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఎలా ఉంది అనేది. నేనైతే పింక్ కలర్ ఆర్డర్ చేశానండి. చూడండి, ఓపెన్ చేసేస్తున్నా, ఇలా అయితే ఉంది ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా మేము ఎక్కువ ఎక్కువ మనీ పెట్టి ఇలా వేపించుకోలేం వర్క్ అనుకునే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. చూడండి ఎలా ఉందో, ఇలా అయితే ఉందండి. ఇది ఈ క్లాత్ ఎందుకు వేస్తారంటే వర్క్ ఈజీగా రావడానికి అయితే వేస్తారండి. చూడండి, ఇప్పుడు ఇంకొక వైపు తిప్పిస్తాను చూడండి. వావ్, సూపర్గా ఉందండి. అబ్బా, చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది వర్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. నేను అస్సలు అనుకోలేదు ఇలా వస్తుందని. చూడండి వర్క్ ఎలా ఉంది అనేది. ఇది వచ్చేసి నెక్కు ఫ్రెండ్స్, ఇది వచ్చి నెక్కుకి చూడండి, ఇది ఫుల్ నెక్కుకి అనమాట. చూపిస్తాను దగ్గర నుంచి. ఇది ఫుల్ నెక్కు చూడండి ఎంత డీప్ పెట్టుకోవచ్చు. ఇది వచ్చి హ్యాండ్స్కి. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చింది వర్క్. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వర్క్ ఇలా వస్తుందని. చూడండి, ఇదైతే హ్యాండ్కి, ఇదైతే బ్యాక్ నెక్కి. బ్యాక్ నెక్ డీప్ ఎంత డీప్గా అయినా పెట్టించుకోవచ్చు. ఇలా నెక్ ఉంది. ఇదైతే ఇంకో హ్యాండ్కి డబల్ హ్యాండ్ చూడండి, ఇదొక హ్యాండ్కి అదొక హ్యాండ్కి. తర్వాత వచ్చేసి ఇది ఫ్రంట్ నెక్ అండి. ఫ్రంట్ నెక్ చూడండి, బ్లౌజ్ అంతా ఒకసారి చూపిస్తాను. వర్క్ అయితే చాలా బాగుందండి, థ్రెడ్ వర్క్ చూడండి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. బాగాలేకపోతే రిటర్న్ ఇద్దాము అనుకున్నాను, రిటర్న్ ఇచ్చాక ఇప్పుడైతే మనసు ఒప్పలేదు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది ఇదైతే. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా ఉందో చూడండి వర్క్ అయితే. మగ్గం వర్క్ వేపియాలంటే మనం దాదాపు దీనికైతే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ దాకా అవుతుంది ఫ్రెండ్స్. మనం వేపించలేం కాబట్టి ఇలా అయితే ఈ బ్లౌజ్ అయితే నాకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ పడిందండి. చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. మనం మిషన్ వర్క్ వేపించాలన్నా కూడా మనకి ఎక్కువే అవుతుంది, ఒక థౌజండ్ దాకా అవుతుందేమో. మగ్గం వర్క్ అయితే రెండు వేలు మూడు వేలు అవుతుంది. ఇదైతే నాకు చాలా తక్కువ ప్రైస్లో వచ్చింది. ఎవరికైనా కావాలంటే కమెంట్ చేయండి లింక్ కోసం. చూడండి, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే కమెంట్ చేయండి. మీకు కావాలంటే కనుక లింక్ అయితే షేర్ చేస్తాను. Thank you so much. Please like, share and subscribe my channel.